మీ మడకలు మీ చెప్పిన మాట వినడం లేదు, రెడ్ లివరు డెప్త్ దించితే దిగడం లేదు, అదంతకదే పైకి లేచిపోతూ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే ఇవి కంపల్సరీ చెక్ చేసుకొనేసేసి సెట్ చేసుకోవాలి. అది ఎలాగనే చూపిస్తా. దీన్ని సెన్సింగ్ అంటారు, లేదంటే సెన్సార్ అంటారు. ఇది సెన్సార్ ఫిట్టింగ్. ఇవన్నీ మన top link తగిలించుకునే వెనకల సెన్సార్లో వస్తాయి ఈ విడిభాగాలు ఇవన్నీ. ఇప్పుడు ఇది కంప్లైంట్ ఉంది, రెడ్ లివర్ చెప్పిన మాట వినడం లేదు, అంటే ఎంత డెప్త్ పోవాలో అంత డెప్త్ పోవడం లేదు, ఎంత పైకి రావాలో మడకలు అంత పైకి రావడం లేదు. కాబట్టి దాన్ని మనము సెట్ చేద్దాం. ఈ వీటన్నిటిని సెట్ చేయాలి. ఎలా సెట్ చేయాలనేది నేను చూపిస్తా.
హ్మ్.
రైట్,
హ్మ్.
ఇమేజ్ సెంటర్లో ఉంది బాబు, ఓకేనా?
హ్మ్.
ఈ హోల్స్ వీటిలో మెష్ కావాల, ఈ హోల్ దీంట్లో మెష్ కావాల. అప్పుడు ఇది లాక్ అయిపోతుంది, ఈ రెండు లాక్ అయిపోతుంది. కిందది తిరక్కోకుండా లోపల నుంచి స్క్రూ డ్రైవర్ వేసి ఇట్లా ఇట్లా స్క్రూ డ్రైవర్ లోపల తిరక్కోకుండా
ఇక్కడ ఉంది హోలు, ఇంత హోల్ ఇక్కడ ఉంది.
ఈ హోల్కి ఆ లైన్ మెష్ అయింది. కెమెరాను ఒకటి బ్లాక్ కెమెరా ఆ పక్క ఉంది, ఒకటి ఈ పక్క ఉంది కెమెరా.
హ్మ్. హ్మ్. కనిపిస్తుంది. కనిపిస్తుంది.
ఒకటి క్లారిటీ వచ్చే కెమెరా ఆ పక్క ఉంది కలిపి.
కనిపిస్తుంది.
ఇది డెవిల్ పిన్ అంటారు. ఈ హోల్లో దీన్ని లోపల నుంచి వచ్చిన షాఫ్ట్ని లాక్ చేస్తుంది. ఈ షాఫ్ట్ని లాక్ చేస్తుంది ఇది డివిల్ పిన్. దీంట్లోకి ఇప్పుడు మనం
హ్మ్.
చాలేపా.
హ్మ్. ఓకే. హ్మ్.
కొంచెం ఇలా గ్రీస్ పట్టించి ఇక్కడ కానీ ఈ విధంగా గ్రీస్ పట్టించి ఈ ట్యూబ్లోకి దీన్ని వేయాలి.
ప్యాకింగ్ ఉంది కాబట్టి లెవెల్కి ఉండాల, ప్యాకింగ్ లేకపోతే కొంచెం హైట్లో ఉండాల. ప్యాకింగ్ లెవెల్కి ఇది ఉండాల, లేదంటే మీ హైడ్రాలిక్ సెన్సింగ్ సరిగ్గా ఉండదు. సెన్సింగ్ ఎత్తిపోయినట్లే రెడ్ లివరు పని చెయ్యదు. ఇది కరెక్ట్ ఉండాల, ఇది కరెక్ట్ ఉండాల. పైకి కిందికి ఆడాలంటే ఇక్కడ ఉంది చెక్నట్టు. ఈ చెక్నట్టు తిరగాలంటే దీన్ని లాక్ ఓపెన్ ఉంది లేకపోతే ఎల్కి. ఈ చెక్నట్టు తిరగాలంటే ఎల్కితే ఈ లాక్ ఓపెన్ చేసుకోవాలి. ఈ లాక్ ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటే ఈ చెక్నట్టు తిరుగుతుంది, లేదంటే ఈ చెక్నట్టు తిరగదు. ఈ విధంగా స్క్రూ డ్రైవర్తో తిప్పుకోవాలి. ముందరకు వస్తాం, ముందర చూపిప్ప, ఆడ చూపి, అది ముందుకు వస్తుంది. రైట్, ఈ లెవెల్ ఉండాల. ప్యాకింగ్ ఉంటే ఈ లెవెల్ ఉండాల, ప్యాకింగ్ లేకపోతే కొద్దిగా హైట్ ఉండాల. చూడు, ప్యాకింగ్ లేకపోతే కొద్దిగా హైట్ ఉంది, ప్యాకింగ్ లేకుంటే కొద్దిగా హైట్ ఉంది, ప్యాకింగ్ ఉంటే లెవెల్ ఉంది. ఓకేనా? రైట్. ఆ తర్వాత ఈ చెక్నట్ని ఈ ఎల్కీతో లాక్ చేసాను. లాక్ చేసి పడేస్తే కనపడుతుందా? లాక్ చేస్తే ఈ చెక్ నట్ లాక్ అయిపోతుంది, తిరగదు. ఈ అడ్జస్ట్మెంట్ ముందురికి వెనక్కి అనేది డిస్టర్బ్ కాదు. ఓకేనా? రైట్. బిగించేపా. ఇది తీసుకొని వెనకాల బిగించేసారు. రైట్, అంతేలే.